Hello hi, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మా గార్డెన్లో ఉండే చెట్లు చూపిస్తాను. ఈ చెట్టు పేరు వచ్చేసి చుక్కమల్లి చెట్టు. చుక్కమల్లి చెట్టు చూడండి, ఫ్లవర్స్ చూడండి. ఐదు రెమ్మలు వైట్ కలర్లో వస్తాయి, రోజ్ కలర్ చుక్కలు చుక్కలుగా వస్తాయి. ఇది రోజ్ కలర్ రోజా చెట్టు, మొక్కలు ఉన్నాయి. ఇది ముద్ద మందారం చెట్టు. ఇవి ఐదు రెమ్మల ముద్ద మందారం చెట్టు. ఇవి రోజ్ కలర్లో ఫ్లవర్స్ వస్తాయి. ఈ చెట్టు పేరు నాకు తెలియదు, మీరు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది కూడా ఐదు రెమ్మల మందారం చెట్టు, సన్నజాజి చెట్టు ఇది. ఇవి కనకాంబరం చెట్లు. ఇవి చూడండి, రోజ్ కలర్ గన్నేరు చెట్టు పూలు. ఇవి తెల్ల గన్నేరు చెట్టు పూలు. ఇవి పొలాలు ఆకేసుకునే చెట్టు. ఈ చెట్టు పేరు నాకు తెలియదు కానీ సంవత్సరానికి ఒకసారి మాత్రమే పువ్వు కాస్తుంది కనకాంబరం కలర్లో. మీకు తెలిసే కామెంట్ చేయండి. Please subscribe my channel, support.